Hello friends and family members, ఎలా ఉన్నారు? Welcome to Learn English with Rajesh day 47. ఈరోజు మనము ఈ క్లాస్ ద్వారా ఏం చెప్పుకోబోతున్నాం అంటే, హూతో మనము ఎన్ని రకాల సెంటెన్సెస్ని మనం ఫ్రేమ్ చేయొచ్చు అంటే మన వ్యవహారిక భాషకి ఉపయోగపడే సెంటెన్సెస్ మనం ఎన్ని ఫ్రేమ్ చేయొచ్చో అన్ని నేను మీకు ఈరోజు ఈ క్లాస్ ద్వారా చెప్పబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, సూటిగా సుత్తి లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనము WH question ఫామ్స్లో what, when, where, why, which, how ల గురించి మనము తెలుసుకున్నామండి. అలా తెలుసుకున్న తర్వాత మనము హూ గురించి మాత్రం మనం ఎక్కడా చెప్పుకోలేదు. అయితే ఈరోజు హూకి సంబంధించిన టాపిక్ మొత్తాన్ని కూడా మనము కవర్ చేసుకోబోతున్నాం. ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఈ హూ తర్వాత స్ట్రక్చర్ అనేది ఎలా ఉంటుందంటే, ఈ హూ తర్వాత మనకి హెల్పింగ్ వెర్బ్ అనేది ఉంటుంది. ఈ హెల్పింగ్ వెర్బ్ తర్వాత మనకేముంటుందంటే మనకి ఆబ్జెక్ట్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మీరు గమనించినట్లయితే హూని మనం ఇక్కడ సబ్జెక్ట్ కింద కన్సిడర్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ సబ్జెక్ట్ కాదండి. ఎందుకంటే ప్రతి సెంటెన్స్లో కూడా మనకి సబ్జెక్ట్, వెర్బ్, ఆబ్జెక్ట్ అనేవి మనకు మూడు ఉంటాయి. కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు అని అడగటానికి మనం హూను ఉపయోగిస్తాం. అర్థమవుతుందండి? తర్వాత my father is Mister Rangarao అని నేను చెప్తానండి. అప్పుడు మీ ఫాదర్ ఎవరు అని అడగటానికి, అంటే సబ్జెక్ట్ ఎవరు అని అడగటానికి మనకి ఇక్కడ హూను ఉపయోగిస్తాం. Who is your father అని చెప్పి మనం అడుగుతాం. అడిగితే మనం ఎవరిని అడుగుతున్నామండి? సబ్జెక్ట్ని అడుగుతున్నాం. అది మీరు గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ అన్ని రకాల టెన్సెస్ని తర్వాత మోడల్ యాక్సిలరీ వెబ్స్తో మనం వ్యవహారిక భాషలో ఉపయోగించుకునే అన్నింటినీ కూడా నేను ఇక్కడ 23 వాక్యాలుగా రాయడం అనేది జరిగింది. వీటిని మనం ఇంకా మల్టిప్లై కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే who is your father, me father ఎవరు అడిగే సందర్భంలో ఉపయోగిస్తాం అనమాట. Who is your teacher, me teacher ఎవరు. Who is your sister, me sister ఎవరు. Who is your brother, me brother ఎవరు. తర్వాత who is your friend, me friend ఎవరు. Who is your best friend, me best friend ఎవరు. Who is your favourite hero, me favourite hero ఎవరు. అర్థమవుతుందండి? అలాగ మనము ప్రతిదీ కూడా మనం అడగడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. తర్వాత ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో మనం అడగాలంటే ప్రజెంట్ ప్రోగ్రెసివ్ యాక్షన్లో చూడండి, who is preparing for exams, ఎగ్జామ్స్కి ఎవరు ప్రిపేర్ అవుతున్నారు అంటే సింగులర్గా మనం అడిగాం అనమాట. Who is preparing for exams, ఎగ్జామ్స్కి ఎవరు ప్రిపేర్ అవుతున్నారు. Then who is preparing food, ఎవరు ఫుడ్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. తర్వాత who is making noise here, ఎవరు ఇక్కడ శబ్దాన్ని చేస్తున్నారు. తర్వాత who is talking here, ఎవరు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు అని మనం అడగటానికి వీటిని ఉపయోగించుకోవచ్చండి. అయితే ఎక్కువ మంది అనుకోండి, చాలామంది మాట్లాడుతున్నారు. మాటలు వచ్చేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఈజ్ స్థానంలో మనం ఆర్ పెడతామండి. Who are preparing for exams, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎగ్జామ్స్కి ఎవరెవరు ప్రిపేర్ అవుతున్నారు అంటే ఎవరు ప్రిపేర్ అవుతున్నారు ప్లూరల్ మీనింగ్లో వచ్చే సందర్భంలో మనం అడగటానికి who are preparing for exams, who are talking, who are preparing food, మనం అలా అడిగే సందర్భంలో మనం ఉపయోగిస్తామండి. మోస్ట్ ప్రాబబ్లీ మనకి ఏంటంటే who ఈజే ఎక్కువగా ఉపయోగపడుతుంది, అది మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ యాక్షన్స్లో మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ హ్యాస్ ప్లస్ V3 అనమాట. తర్వాత మన ఎగ్జాంపుల్ ఏంటంటే who has completed the task, ఈ టాస్క్ని కంప్లీట్ చేసింది ఎవరు. And who has prepared all the portion అంటే ఎగ్జామ్కి సంబంధించిన పోర్షన్ ప్రిపేర్ అయింది ఎవరు. Who has cooked food, ఎవరు వంట వండింది. Who has spoken English here, ఇక్కడ ఇంగ్లీష్ని మాట్లాడింది ఎవరు. Who has spoken bad words here, ఇక్కడ చెడు మాటలు మాట్లాడింది ఎవరు అని అడిగే సందర్భాల్లో వీటిని ఉపయోగిస్తాం అన్నమాట. తర్వాత హూ, తర్వాత దీని ప్లేస్లో మనం ఎలాగే హ్యావ్ పెట్టుకోవచ్చండి. మీ అందరికీ తెలిసింది కదా, ఈ హ్యావ్ని మన ప్లూరల్గా మనం ఉపయోగించేటప్పుడు అలా పెట్టుకోవచ్చు. ప్రతిదానికి కూడా మీరు అలా పెట్టుకోవచ్చు, ఉపయోగించాల్సిన అన్నిటికీ కూడా. తర్వాత మీరు who has been, ఇక్కడ చూడండి ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ యాక్షన్ అనమాట. ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ యాక్షన్కి మనం ఏం ఉపయోగించుకోవచ్చు అంటే ఇక్కడ చాలా కాలం నుంచి ఎవరు వర్క్ చేస్తూ ఉన్నారు అని అడిగే సందర్భంలో who has been working here, ఇక్కడ చాలా కాలం నుంచి ఎవరు వర్క్ చేస్తూ ఉన్నారు అని అడిగే సందర్భంలో అంటే ఆ మీనింగ్లో అడగడానికి మనకి who has been అనేది మనకు ఉపయోగపడుతుంది. Who has been practicing sports here, ఎవరు స్పోర్ట్స్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు అంటే మనకి మీ అందరికీ తెలిసింది కదండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క రూల్ ఏంటి? గతంలో ప్రారంభమైన పని కొంతకాలం పాటు కొనసాగి ప్రస్తుతం కూడా కొనసాగుతూ ఉండి భవిష్యత్తులో కూడా కొనసాగుతూ ఉంటే అలాంటి సందర్భాల్లో మనకి ఈ క్వశ్చన్ అడుగుతాం అనమాట. Who has been working here for 10 years, 10 సంవత్సరాలుగా ఇక్కడ ఎవరు వర్క్ చేస్తూ ఉన్నారు. తర్వాత who has been practicing kabaddi for 3 days, 3 రోజులుగా కబడ్డీని ఎవరు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. తర్వాత who has been cooking food for 3 hours, ఎవరు 3 గంటలుగా వంట వండుతూ ఉన్నారు అని అడిగే సందర్భాలలో మనం వీటిని ఉపయోగిస్తాం అన్నమాట. తర్వాత who did it అంటే ఎవరు చేశారు, గతంలో జరిగిపోయిన పని అనమాట, ఎవరు చేశారు, who did it. తర్వాత who gave it to you, ఇది నీకు ఎవరిచ్చారు, ఇది నీకు ఎవరిచ్చారు. తర్వాత ఇక్కడ డిడ్ అనే ప్లేస్లోనే మనకి did plus do అనేది వచ్చేస్తుందండి. అందుకనే మనం ఇక్కడ ఏం చేస్తామంటే who did give it to you అనే బదులు who gave it to you అని మనము అనేస్తాం. మళ్ళీ చెప్తున్నాను, who did give it to you అని అనాలి మనము, కానీ మనం ఏం చేస్తామంటే who gave it to you అని అనేస్తాం. ఎందుకంటే ఇక్కడ మనకి మెయిన్ వెర్బ్ అనేది యాక్సిలరీ వెర్బ్గా యాక్ట్ చేస్తుంది అనమాట. తర్వాత who was watching the movie by this time yesterday, నిన్న ఇదే సమయానికి మూవీ ఎవరు చూస్తూ ఉన్నారు అంటే నిన్న ఇదే సమయానికి అని చెప్పకపోతే ఈ రెండు కూడా ప్రజెంట్ ప్రోగ్రెసివ్ యాక్షన్లోకి వచ్చేస్తాయండి. అందుకని అంటే మీరు who was watching movie అని చెప్పి మీరు అడగంగానే అది గతంలో జరుగుతున్న పని అని ఎదుటి వ్యక్తులకి అర్థమవుతుంది. తర్వాత who was watering the plants, ఎవరు మొక్కలకి నీళ్లు పోస్తూ ఉన్నారు అని అడిగే సందర్భాల్లో మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. తర్వాత who had reached the station అంటే who had reached the station, నిన్న ఒక ఖచ్చితమైన సమయానికి స్టేషన్ని ఎవరు రీచ్ అయ్యారు అని అడిగే సందర్భాల్లో మనం ఉపయోగిస్తాం. పాస్ట్ పర్ఫెక్ట్ యాక్షన్స్ అనమాట. ఓకేనా. Next one, who had been studying here from 2012 to 2014, 2012 నుంచి 2014 వరకు ఎవరు ఇక్కడ చదువుతూ ఉన్నారు అని అడిగే సందర్భాల్లో వీటిని మనము ఉపయోగించుకోవచ్చు. తర్వాత who was your favourite heroine, అదేంటి? Who was your favourite heroine? ఇక్కడ మీరు గమనించినట్టయితే ఒకప్పుడు నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు అన్న మీనింగ్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే చాలామందికి ఫేవరెట్ హీరో అనేది ఒక్కళ్ళే ఉంటారు, ఒక్కళ్ళు లేదా ఇద్దరు ఉంటారు. కానీ హీరోయిన్స్ అనేవాళ్ళు మాత్రం ఏంటంటే మారుతూ ఉంటారు అనమాట. అలా వాళ్ళ గురించి తెలుసుకునే సందర్భాల్లో మనం ఇలా అడుగుతాం, who was your favourite heroine, ఒకప్పుడు నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు. Next, who is your favourite heroine అంటే ప్రస్తుతానికి నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు అని అడగొచ్చండి. అలాగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత who will eat first, దీన్ని ఎవరు తింటారు చెప్పండి ఫస్ట్, అలా అనమాట. తర్వాత who will complete this first, ఎవరు దీన్ని కంప్లీట్ చేస్తారు. Who will write first, దీన్ని ఎవరు రాస్తారు. తర్వాత who will write, who will post, who will write this and who will drive this, అలా మనం అడగొచ్చండి. తర్వాత ఇక్కడ షెల్ కూడా మనం ఉపయోగించవచ్చు. Who shall eat this, దీన్ని ఎవరు తింటారు. Who shall complete this, దీన్ని ఎవరు కంప్లీట్ చేస్తారు, అలా అడగొచ్చండి మనము. తర్వాత who will be studying at this time tomorrow అంటే రేపు ఇదే సమయానికి ఎవరు చదువుతూ ఉంటారు, భవిష్యత్తులో చదువుతూ ఉంటారు అని అడిగే క్రమంలో మనం who will be అని మనం ఇక్కడ ఉపయోగించవచ్చండి. అవసరమైతే ఉపయోగించుకోండి. తర్వాత who will have finished this by 2021, 2021లో ఎవరు దీన్ని కంప్లీట్ చేస్తారు అనే అర్థంలో మనం ఉపయోగించుకోవచ్చండి. ఇక్కడ యాడ్వర్బియల్స్ అనేవి పెట్టకపోతే ఏమవుతుందంటే సంపూర్ణమైన అర్థం అనేది రాదండి, అది మీరు గుర్తుంచుకోవాలి. తర్వాత who can drive this car, ఈ కార్ని ఎవరు నడపగలరు, ఈ కారుని ఎవరు నడపగలరు అంటే నడిపే ఎబిలిటీ ఎవరిలో ఉంది అని అడుగుతున్నాను అనమాట. తర్వాత who would do it, దీన్ని ఎవరు చేస్తారు. Who would do it, దీన్ని ఎవరు చేస్తారు. ఇది భవిష్యత్తులో ఉపయోగించుకోవచ్చు. అవసరమైతే మీకు కావాలంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ మీకు పాస్ట్లో జరిగిందానికి కూడా మీరు చెప్పవచ్చు అనమాట. Okay, who used to go there, ఒకప్పుడు అలవాటుగా ఎవరు అక్కడికి వెళుతూ ఉండేవాళ్ళు. దీనిని ఇంకొక రకంగా కూడా రాసుకోవచ్చు. Who did use to go there, ఒకప్పుడు అలవాటుగా అక్కడికి ఎవరు వెళుతూ ఉండేవాళ్ళు. మీ రెండిట్లో మీరు ఏదైనా మీరు ఉపయోగించుకోవచ్చు. వ్యవహారిక భాషలో రెండు కూడా నడుస్తాయండి. తర్వాత who does it, ఎవరు చేశారు. Who does it అంటే ఎవరు చేశారనే మీనింగ్ అనేది వస్తుంది. Who do I look like, నేను ఎవరిలా ఉంటాను. Who do I look like, నేను ఎవరిలా ఉంటాను అనే మీనింగ్ అనేది ఇక్కడికి వస్తుందండి. తర్వాత who should I contact, who should I contact, నేను ఎవరిని కాంటాక్ట్ చేయాలి. ఇక్కడ ఎవరు అనే స్థానంలో మనం ఎవరిని అనే మీనింగ్ అనేది ఇక్కడ వస్తుందండి. తర్వాత who should I follow, నేను ఎవరిని ఫాలో అవ్వాలి. Who should I follow, నేను ఎవరిని ఫాలో అవ్వాలి. Who should I vote, నేను ఎవరికి ఓట్ చేయాలి. Who should I elect, నేను ఎవరిని ఎలక్ట్ చేసుకోవాలి అనే మీనింగ్స్ అనేవి ఇక్కడ వస్తాయి. తర్వాత who could qualify the exam, ఎవరు ఎగ్జామ్ని క్వాలిఫై అవ్వగలరు, ఎవరు ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వగలరు అనే మీనింగ్ కూడా ఇక్కడ వస్తుందండి. తర్వాత who must sign, దీన్ని ఖచ్చితంగా ఎవరు సైన్ చేయాలి.
ఎవరు ఖచ్చితంగా సైన్ చేయాలి అనే మీనింగ్ అనేది వస్తుంది. Who may negotiate, ఎవరు నెగోషియేట్ చేస్తారు, ఎవరు నెగోషియేట్ చేస్తారు అంటే ఎవరు బేరం ఆడతారు అనే మీనింగ్లోకి వస్తుంది. అయితే 50% మాత్రమే ఇక్కడ ఉంటుందండి. అంటే మీరు గమనించినట్లయితే ఇక్కడ మే ఉపయోగించగానే మనకి ప్రాబబిలిటీ 50% అని, మస్ట్ ఉపయోగించగానే ప్రాబబిలిటీ 100% అని, షుడ్ ఉపయోగించాలంటే 100% అని, తర్వాత కుడ్ ఉపయోగించినప్పుడు మనకి పాస్ట్ ఎబిలిటీ అని, తర్వాత వుడ్ ఉపయోగించినప్పుడు ఎయిదర్ పాస్ట్ are present అని మీరు ఇమాజిన్ చేసుకోవాలి. మీరు మాట్లాడే సమయానికి తగ్గట్టుగా మీరు మీనింగ్స్ అనేవి అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ రకంగా మనకి హూకి సంబంధించిన 23 రకాల వాక్యాలను నేను మీకు రాయడం అనేది జరిగింది. ఈ వీడియో మీకు చాలా బాగా అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత మీరు నన్ను పర్సనల్గా ఫాలో అవ్వాలనుకుంటే English With Rajesh అని Instagram అకౌంట్ ద్వారా మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. Thank you all for watching this video. This is Doctor V Rajesh signing off. Bye. Have a great day.